మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మర్రిపాడు మండలంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు నేడు పర్యటించారు. ఐదు కోట్లతో నిర్మిస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసిన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వీరి వెంట ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. మర్రిపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎన్ఆర్ఐ కొరపాటి ప్రియ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శంకర్ నేత్రాలయ వారి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో కలిసి ప్రారంభించారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఇక్కడే మొబైల్ I surgical unit బస్సులను కూడా మంత్రి ప్రారంభించారు. పది రోజుల పాటు మర్రిపాడులో నిర్వహించే వైద్య శిబిరాన్ని స్థానిక గ్రామాల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని మంత్రి ఆనం నిర్వాహకులు సూచించారు. అనంతరం మర్రిపాడు గ్రామంలో ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ కోసం తొంభై ఐదు లక్షలతో జల్ జీవన్ మిషన్ పనులను మరియు గ్రామంలో నిర్మించిన ఎనిమిది సిమెంట్ రోడ్డుకు ప్రారంభోత్సవాలు, కొన్నిటికి శంకుస్థాపనలు చేశారు మంత్రి ఆనం. మర్రిపాడులోని కస్తూరిబా కళాశాలను సందర్శించి అక్కడి విద్యార్థులతో మాట్లాడారు. అనంతరం నేటి కార్యక్రమం ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసినట్లు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలైన వారికి కంటి చికిత్సలు నిర్వహించడం సంతోషమని తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం ద్వారా ప్రజల్లో తమ ప్రభుత్వ అభివృద్ధిని తెలుపుతున్నామని అన్నారు. ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా చేసుకుని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతామని తెలిపారు. ఆత్మకూరు ఆర్డీఓ బి పావని, స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు హాజరయ్యారు.
నాలుగు కోట్ల అరవై రెండు లక్షల అరవై వేల రూపాయలతో ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలకి ఇక్కడ శ్రీకారం చుట్టాం. బహుశా ఇక్కడ ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ బిల్డింగ్కి యాభై లక్షల రూపాయలతో మొదలుపెట్టి బిల్డింగులు జరుగుతున్నాయి. త్వరితగతిన ఒక మాసంలో అక్టోబర్ చివరికంతా పూర్తి చేయాలని ఆదేశాలు ఇచ్చాం. అధికారులు కూడా దానికి సిద్ధపడ్డారు. అలాగే సీసీ రోడ్లు, డ్రైన్లు, కొత్త రోడ్లకి ఫౌండేషన్ దాదాపుగా నలభై లక్షల రూపాయలకి ఈ మర్రిపాడు గ్రామంలోనే ఏర్పాటు చేశాం. ఇప్పుడు పనులు పూర్తయ్యాయి. ఇంకా కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. పూర్తి చేయడానికి నిధులు మంజూరు చేశాం. అలాగే ఇవాళ మంచినీటి సదుపాయం రావడానికి జలజీవన్ మిషన్, జలజీవన్ మిషన్లో తొంభై ఒక్క లక్షల పదివేల రూపాయలని మంజూరు చేశాం. ఈ తొంభై ఒక్క లక్షల రూపాయలు ఇవాళ వచ్చిన కార్యక్రమం కాదు ఇది. మన దురదృష్టం ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికే కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ ఇచ్చింది. దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇస్తాం మీ రాష్ట్రంలో, వెనకబడిన ప్రాంతాల్లో ఎక్కడైతే నీటి సౌకర్యం లేదో వాళ్ళకి ఇంటింటికి కుళాయి ఇవ్వండి అని ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఐదు సంవత్సరాలు ఎనుబోతు మీద వాన కురిసినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి నిధులు ఖర్చు చేయకుండా వదిలేసింది. ఈ సంవత్సరంతో దానికి కాల పరిమితి అయిపోతుంది. ఇక మనం అడిగినా కూడా నిధులు వచ్చే పరిస్థితి లేదు. ఆ సందర్భాన్ని దృష్టిలో ఉంచుకొని పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి గారిని ఒప్పించి మరొక రెండు సంవత్సరాల కాలం ఈ స్కీమును పొడిగించండి, మా రాష్ట్రంలో ఒక్క గ్రామానికి కూడా ఖర్చు పెట్టలేదు మీరు ఇచ్చిన స్కీము గత ప్రభుత్వం, మాకు ఇప్పుడే రద్దు చేయొద్దని అంటే మరొక మూడు సంవత్సరాల కాలం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మీరు ఎన్ని పనులు పని చేసుకుంటారో చేసుకోండి, మేము నిధులు కొనసాగిస్తామన్న హామీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకొచ్చి మళ్ళీ జలజీవన మిషన్ ఇవాళ మన రాష్ట్రంలో మొదలైంది. అందులో భాగమే మర్రిపాడుకు ఒక్కదానికే, ఈ పంచాయతీకే తొంభై లక్షల రూపాయలు ఇవాళ మంచినీటి స్కీమ్కి ఇవాళ శంకుస్థాపన చేశాం. పనులు మొదలు పెడుతున్నారు, టెండర్లు కూడా పూర్తయినాయి.